చెప్పే BNB టీవీకి స్వాగతం. ఈ రోజున మంచి రోజు అని నిన్న ఈవేళ ఆంధ్రప్రదేశ్లో సుమారు 18 మంది నామినేషన్లు వేశారు. ప్రతి ఒక్కరు కూడా బీ ఫాములు తప్పనిసరిగా ఉండాలి. రాజకీయ పార్టీలు అయితే, నాన్ రాజకీయ పార్టీలు స్వతంత్రవాదులైతే వాళ్ళకి బీ ఫార్ములు అవసరం లేదు. ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ MP Srinath alias చిన్న, కేశినేని చిన్న వేశారు నామినేషను. మళ్ళా ఇంకా పశ్చిమ నియోజకవర్గం పాషా వైసీపీ ఎమ్మెల్యేగా వేశారు. అలాగే కోటేశ్వర కమ్యూనిస్ట్ పార్టీకి వేశారు. అలాగే స్వతంత్రవాది భాష అని ఒక వ్యక్తి వేశారు. మొత్తానికి మన వెస్ట్ లో వీళ్ళైతే, ఈ ఈస్ట్ లోకి వచ్చేటప్పటికి గద్దె రామ్మోహన్ రావు అండ్ సతీమణి వాళ్ళందరూ కూడా నిన్న నామినేషన్ వేశారు. ఇంకా మొత్తం సుమారుగా 18 మంది నామినేషన్ వేశారు. ఇంకా 25వ తారీఖు వరకు నామినేషన్లు వేసే అధికారం ఉన్నది. చాలా మంది వెయ్యాలి. ఇప్పుడు వేసింది 18 మంది నామినేషన్ వేస్తేనే ఢిల్లీరావు గారు, ఎలక్షన్ ఆఫీసర్ ఢిల్లీరావు తెలియజేశారు ఈ విషయాన్ని. ఇప్పటికి ఇంతమంది వేశారు. కానీ చాలా జాగ్రత్తగా, ప్రశాంతంగా, నిరాటంకంగా ఓట్లు అడుక్కోండి, గొడవ చేయొద్దు అని చెప్తున్నారు. గొడవ చేసిన ఎడల వారు డిస్క్వాలిఫై అయిపోతారు ఎలక్షన్ నుండి అని చెప్తున్నారు ఎన్నికల అధికారి. అయితే ఇదంతా ఒక భాగం. ఇంకో భాగం ఏంటంటే ఎవరు కూడా డబ్బులు పంపిణీ చేయొద్దు, ఓటుకి నోట్లకి మందు సీసాలకు అమ్ముడు పోవద్దని చెప్పి చెప్తున్నాం. ఇది మీరు ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు వరకు సుమారు 18 మంది వేశారు. ఇంకా మరి మిగతా వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు వెయ్యాల్సింది. 3 పార్లమెంటు, 15 ఎమ్మెల్యే సీట్లకి నామినేషన్లు వేశారు. అయితే ఇందులో స్వతంత్ర అభ్యర్థులే ఎక్కువ మంది ఉన్నారు. టీడీపీ, వైసీపీ, జనసేన వీళ్ళందరికంట వైసీపీ కంటే స్వతంత్రవాదులు ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా 26వ తారీఖు వరకు పర్మిషన్ ఉంటుంది. 26వ తారీఖు లోపు ఎవరన్నా సరే తీసేసేపోతే 25 వరకు వీళ్ళకి డిస్క్వాలిఫై, కేసులు ఉన్నా పోలీస్ కేసులు, రౌడీ షీటర్లు వగైరా, సరైన మీరు మీ ఆస్తుల వివరాలు సరిగ్గా తెలియపోయినా ఏం చేయకపోయినా సరే ఇవన్నిటికి కూడా మీకు 25 వరకు స్క్రూటినీ ఉంటుంది. 25వ తారీఖు దాటి 26వ తారీఖున మీరు క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవాలి. చేసుకోకపోతే మీరు ఎలక్షన్లో మీరు పోటీ చేయాల్సిందే. మే ఎలక్షన్ వచ్చి మే 13వ తారీఖు, త్వరపడండి. మే 13వ తారీఖు ఎలక్షన్, కానీ జూన్ 4వ తారీఖు వరకు లెక్కింపు జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ 24 సంవత్సరం ఎలక్షన్ సంవత్సరం అని గతంలో చెప్పుకున్నాం. నిన్న దరిదాపుగా 102 చోట్ల ఎలక్షన్ జరిగిపోయింది. ఇంకా మిగతా చోట్ల జరుగుతానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి నామినేషన్లు వేసేవాళ్ళు గబా గబా స్పీడ్ స్పీడ్గా వెయ్యండి, మరి మీ ప్రతాపాన్ని చూపించండి. Thank you. మరి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్లో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విషయం ఇది మీకు ఈ సమాచారం చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel.